మిత్రులందరికీ నమస్కారం. అలాగే మిత్రులారా, ఇవి పచ్చి తేగలండి. మనం తేగలు అనేసరికి మీకు చూపించేసరికి ఇవి కాల్చారేమో అనుకుంటారేమో మీరు, కాదండి, ఇవి పచ్చి తేగలు. వీటిని కాల్చలేదండి, కాల్చాలి. అంటే ఎవరైతే కొంతమంది మిత్రులు సోదరిమణులు అడిగారో వాళ్ళందరికీ నేను తేగలు అడిగిన వాళ్ళకి పంపించడం జరుగుతుందండి. తేగలు ఇవి కొంతమంది అయితే పచ్చిగా ఉన్నప్పుడు ముక్కలు కోసేసుకుని ఉడకబెట్టుకు తింటూ ఉంటారు. కొంతమంది అయితే అవకాశం ఉంటే పొయ్యిల మీద లేకపోతే కుండలోనో పెట్టి కాల్చుకుంటూ ఉంటారు. మనం చిన్నతనంలో చూస్తే తేగలు పాతరేసి తీసిన తర్వాత వీటి మీద బుర్రలు కూడా వస్తుందండి, లావు బుర్రలు వస్తాయండి. అవి పగలగొట్టు తింటే అందులో ఉంటుందండి చాలా మధురమైన పదార్థం. అంటే మనల్ని ఎవరైతే మనం ఫాలో అవుతారో ఆ మిత్రులకి చాలామందికి తెలుసు. అలాగే వీటిని కూడా మనం తీసేసిన తర్వాత కుండలో పెట్టి రాత్రిపూట మంట పెట్టి కుండలో కాలిస్తే ఉదయాన్నే తీసేవాళ్ళం అండి. చాలా బాగా కాలే కూడా.